Hi hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అండ్ ఇంకా ఇది వచ్చేసి అయితే మొన్న సాటర్డే రోజు వ్లాగ్ అనమాట. ఇంకా లేచి లేవగానే ఇల్లు అయితే క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా బయట అయితే ఇంకేం క్లీన్ చేయలేదు. బట్ అంతకన్నా ముందు బాబుకైతే వేడి నీళ్ళు అయితే కాగబెట్టేశాను. మా హస్బెండ్ అయితే లేరు, హాస్పిటల్కి అయితే వెళ్ళారనమాట. కొంచెం పళ్ళుది ప్రాబ్లం ఉంది, సో దానికి ట్రీట్మెంట్ అయితే జరుగుతుంది. సో అందుకని చెప్పి తనైతే వెళ్ళారు. అండ్ నెక్స్ట్ ఇక్కడైతే ఇంకా నేను టీ అయితే పోసుకున్నా. ఫస్ట్ టీ తాగేసి ఇంకా బయట మాప్ పెట్టుకొని వచ్చేలోపు ఇంకా మా ఏమంటారు వాటర్ అయితే కాగిపోతాయి అని చెప్పేసి ఫస్ట్ అయితే టీ పోసుకున్నా. ఇంకా టీ అయితే తాగేస్తాను. తాగిన తర్వాతకి క్లీన్ అయితే చేసేసుకొని చక్కగా ముగ్గులు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ బాబుని ఫ్రెష్ అప్ చేసి నేనైతే ఫ్రెష్ అప్ అవ్వాలన్నమాట. ఇంకా చూస్తున్నారు కదా, చక్కగా స్టెప్స్ ఇవన్నీ అయితే క్లీన్ చేసుకున్నా. మా ఇంటి పక్క నుండే అక్క లేదు, ఊరెళ్ళింది. సో తనుంటే ఏంటి అంటే మేమిద్దరం వచ్చి ఒక అండర్స్టాండింగ్కి అయితే వచ్చాము. లైక్ స్టెప్స్ డైలీ నేను మాప్ పెట్టుకుంటాను, వరండా మొత్తం అక్క క్లీన్ చేసేది. సో అలా అనేసి నాకు బర్డెన్ ఎక్కువగా ఉండేది కాదు. నేను లేచే లోపే ఆల్మోస్ట్ బయట మొత్తం క్లీన్ చేసేది. మెట్లు ఒక్కటి నేను లేచిన తర్వాతకి డే బై డే అయితే మాప్ పెట్టుకునేదాన్ని. బట్ కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల అక్క అయితే ఊరెళ్ళాల్సి వచ్చింది. సో ఎలా అంటే మేము ఉన్నది ఒక త్రీ ఫోర్ మంత్సే అయినా బట్ చాలా అంటే చాలా దగ్గర అయిపోయామన్నమాట. తనది ఏ ఊరో తనెవరో కూడా నాకు తెలీదు. అలాంటిది జస్ట్ మాటల్లోనే మా ఇద్దరి మధ్యలో ఇంత స్ట్రాంగ్ రిలేషన్ అయితే ఏర్పడిపోయింది. లిటరల్లీ ఒక్క మాటలో చెప్పాలి అంటే దేవుడు అలా రాసి పెట్టేస్తే అలా జరిగిపోతుందేమో అనిపిస్తుంది నాకు. ఎందుకు అంటే ఆ అక్క ఉన్నన్ని డేస్ మాట్లాడేదాన్ని, మాట్లాడనని కాదు, మంచినే మాట్లాడతాను. కాకపోతే వన్స్ తను ఊరెళ్తాను అని నాకు ఒక త్రీ ఫోర్ డేస్ ముందు నుంచి చెప్తుంది. బట్ అప్పటి నుంచి ఎందుకో తెలీదు ఒక చిన్న బాధ టైప్ అయితే నాకు అనిపించింది. బట్ సరే ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళవి, తను వెళ్ళాలి ఖచ్చితంగా అని లైట్ తీసుకున్నాను. బట్ ఏ రోజైతే తనకి టికెట్ ఉందో నైట్కి, ఆ నైట్ అయితే తను వెళ్ళే టైంకి నేను అక్కడ లేను. ఎందుకు అంటే ఇదే విషయం ఒకసారి ఆ అక్క వాళ్ళు ఇద్దరు అక్క అన్నయ్య ఊరెళ్తుంటే అయితే నాకు బాధ అనిపించింది. ఎందుకో తెలీదు, మరి నేను ఒక్కదాన్నే ఉండాల్సి వస్తుందనా, లైక్ ఇన్ని డేస్ ఉండి వెళ్ళిపోతుందనా తెలీదు. బట్ నేను చాలా సెన్సిటివ్ అనమాట. సో అలా అని చెప్పేసి నేను తను వెళ్ళే టైంకి లేను. నాకు కాల్ చేసి చెప్పింది. బట్ నేను అంత డిస్టర్బ్ అవ్వలేను. బట్ ఇంటికి వచ్చేసిన తర్వాతకి మళ్ళీ కాల్ చేసింది, చెల్లి బస్ ఎక్కాను అని చెప్పేసి. నాకైతే లిటరల్లీ చాలా అంటే చాలా ఏడుపు వచ్చేసింది అనమాట. ఇంకో విషయం ఏంటి అంటే అక్కడ అక్క కూడా ఏడుస్తూనే ఉంది. సో ఎందుకో తెలీదు దేవుడు అలా కొందరు రిలేషన్ అంత స్ట్రాంగ్ బాండింగ్ అయితే ఏర్పడిపోతుంది కదా. నాకైతే అక్కతో చాలా స్ట్రాంగ్ బాండింగ్ అయితే ఉంది.
నేనైతే చాలా బాధపడ్డాను. కానీ తన ప్రాబ్లమ్స్ తనకున్నాయి, ఖచ్చితంగా వెళ్ళాలి. ఇంకా నేను ఏడ్చి తను ఏడ్చి కుదరదని చెప్పి పోనీలే అక్క తొందరగానే వచ్చేస్తావు ఏడవకులే అని అయితే ధైర్యం చెప్పాను.
ఎండలకి పూజ అయ్యి వంట అయ్యేలోపు నా పరిస్థితి అయితే ఇదనమాట. ఇప్పుడే స్నానం చేసినా, కాకపోతే స్నానం చేసినా లేదా అన్న డౌట్ ఎవరికైనా వస్తుంది, ముఖ్యంగా నాకు కూడా వచ్చేస్తుంది. అంత చెమట అయితే వచ్చేస్తుంది. మెయిన్గా అయితే నాకు ఈ ముక్కు మీద అయితే ఫుల్ చెమట వస్తుంది అనమాట. సో చూస్తున్నారు కదా చెమటలు ఎట్లా గారిపోతున్నాయో. అసలు ఇప్పుడే ఇంత వేడుంటే ఇంకా ముందుకు ఇంకెంత వేడి ఉంటుందో ఏమో. హైదరాబాద్లో అయితే ఫుల్గా ఎండలు అయితే కొడుతున్నాయి. అసలు బయటకు వస్తే చూస్తున్నారు కదా ముఖంకి చెమక్కుమన్నట్టు లైట్ పడిపోతుంది. సో అంతగానం ఎండలు అయితే ఉన్నాయి. ఇంక ఇప్పుడు వంట కంప్లీట్ అయిపోయింది కదా, ఇంకా బట్టలు అయితే ఉతుక్కోవాలి. బట్ ఇంకా పని అయ్యేలోపు మనకి ఎండ అయితే ఇంతే ఉంటుంది. ఇంకా బట్టలు ఉతికి ఆరేసి వచ్చాను అనుకోండి, కొంచెం ఫ్యాన్ కింద రిలాక్స్ అవ్వచ్చు. ఇంకా మళ్ళీ తర్వాత గిన్నెలు తోమేటప్పుడు కూడా ఫ్యాన్ వేసుకున్నా ఏంటో తెలియదు మరి, అలా ఎండలు అయితే ఎండలకు అంత చెమటలు అయితే వచ్చేస్తూ ఉన్నాయి. ఇంక ఇక్కడైతే లంచ్ బాక్స్ కూడా కట్టేశాను మా హస్బెండ్కి, బీరకాయ కర్రీ అండ్ అలాగే రైస్ అయితే కట్టేసా. అండ్ ఇంకో బాటిల్లో సబ్జా సీడ్స్ అయితే పెట్టానన్నమాట. ఇంకా వీడైతే ఊరికే ఫ్రిడ్జ్ ఓపెన్ చేసేసేయడం, వాటర్ బాటిల్ తీసుకోవడం, ఎంతలా టేప్ వేసినా కూడా ఇట్టేది ఆ టేప్ని తెంపి పడేస్తుండు. వీడికి ఏం చేయాలో ఫ్రిడ్జ్ ఓపెన్ చేయకుండా నాకు అర్థం కావట్లేదు. దీనికేమో లాక్ లేదనమాట. సో లాక్ లేకపోవడం నాకు పెద్ద టార్చర్ అయిపోతుంది వీడితోటి. అస్తమానం ఫ్రిడ్జ్ డోరే ఓపెన్ చేస్తాడు. ఇంకో డౌట్ ఏంటి అంటే మా హస్బెండ్ అన్నారు ఫ్రిడ్జ్ డోర్ ఇలా ఓపెన్ చేసి పెట్టినా ఎక్కువసేపు ఓపెన్ ఉంచినా కరెంట్ బిల్ ఎక్కువ వస్తుంది అని అయితే చెప్పారు. మరి నాకైతే ఎక్కువ తెలీదు, అంటే కరెంట్ ఎక్కువ కన్సంప్షన్ చేస్తుందంట. సో మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. అండ్ మా బాబా అలా ఫ్రిడ్జ్ తెరవకుండా ఉండాలంటే ఏం చేయాలో కూడా కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ స్నాక్స్ కింద వాటర్ మిలన్ అయితే పెట్టాను. ఈ వాటర్ మిలన్ కూడా చలవ అంటారు కానీ వేడి అని నేను ఒకరితో అయితే విన్నాను, బట్ అది కూడా నిజమా కాదా అనేది కూడా కామెంట్ చేయండి. సో ఇంక ఇక్కడితో అయితే ఈ వీడియో ఆపేస్తున్నాను. ఇంకా వీడియో అయితే ఏం షూట్ చేయలేదు. సో కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళే అయితే కొంచెం బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. సో that ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. అండ్ ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మరొక వీడియోతో రేపు మీ ముందుకు వస్తాను. Until then bye.